గ్రామదేవత పైడితల్లి అమ్మవారి పండుగ మహోత్సవం మే ఆరో తారీఖు నిర్ణయించడం జరిగింది. ప్రతి ఏడాది చాలా ఘనంగా నిర్వహించుకునేటువంటి అమ్మవారి పండుగ, గ్రామస్తులందరూ బంధువులను పిలుచుకునేటువంటి పండుగ. ఎప్పట్లాగే నాలుగవ తారీఖు ఉదయం పుట్ట బంగారం తీయటంతో పండుగ ప్రారంభమవుతుంది. ఐదవ తారీఖు తొలేలు సంబరం గోపాలపట్నం నూకాలమ్మ గుడి వద్ద ప్రారంభమై ఆ తొలేలు సంబరం ఉత్సవ విగ్రహాలతో, ప్రతిమలతో వాటిని ఊరేగింపుగా అమ్మవారి గుడికి చేరటం జరుగుతుంది. ఆరవ తారీఖు ప్రధాన పండుగ ఉదయం ఐదు గంటల నుంచే దర్శనాలు ప్రారంభమై సాంస్కృతిక కార్యక్రమాలతో సాయంత్రం ముగుస్తూ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పండుగని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను. ఇప్పుడు మా ప్రధాన అర్చకులు పండుగ.
ఉన్న శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి దేవాలయం గత ముప్పై సంవత్సరాలుగా ఆ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా ఆ అమ్మవారి జాతర జరగడం జరుగుతుంది. పండుగ మనకి ప్రతి సంవత్సరం మూడు రోజులు పండుగ చేయడం జరుగుతుంది. అలాగే మొదటి రోజు పుట్ట బంగారం నాలుగో తారీఖు పుట్ట బంగారంతో మొదలయ్యి ఆరో తారీఖున ప్రధాన పండుగ సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలతో ముగియడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఆ చల్లని తల్లి కల్పవల్లి అయిన పైడిమాంబ తల్లి ఆశీస్సులు దర్శనం దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను.